ఆవులు మాట్లాడిన మేటి మాటలు. ఒక పొలంలోని చెట్టు కింద రెండు ఆవులు విశ్రాంతిగా ఉండేవి. ఒకటి పేరు లక్ష్మి, మరోది గౌరీ. ఒకరోజు లక్ష్మి పెద్ద ఉప్పిరి తీసుకుంటూ అంది, హాయ్ గౌరీ, ఈ మధ్య మన పాలకుండే డబ్బు వస్తోందా ఏమో? గౌరీ ఆశ్చర్యంగా, ఎక్కడివి నీకు డబ్బులు? మనకి దానం చేస్తే మాలిదే అని గవర్నమెంటు చెప్పిందా? లక్ష్మి నోరు బిగబట్టి, అది కాదురా, మన యజమాని ప్రతిరోజు సెల్ఫీ తీసుకుంటూ న్యాచురల్ కౌ మిల్క్ వంద శాతం ఆర్గానిక్ అంటూ పోస్ట్ పెడతాడు. గౌరి నవ్వుతూ, మరి మనకెందుకు బ్రాండ్ పేరు పెట్టకుండా, ఏమీ ఇవ్వకుండా మిగిలిన చెప్పుల పాలను పోస్తున్నాడు? లక్ష్మి కాసేపు ఆలోచించి అంది, మన దోషం ఏమంటే మనం ఆవులం. మూ అంటే నో అనేలా నేర్పించాల్సింది. అందరి ఆవులు అదే సమయంలో మూ అంటూ నవ్వేశాయి. అక్కడే పక్కన ఉన్న పిల్లగాడు అలా చూసి తన తల్లికి అడిగాడు, అమ్మ, ఆవులు నవ్వుతాయా? తల్లి నవ్వుతూ, అవి మేటి మాటలు చెప్పినా మనకు వినిపించేది మూ మాత్రమే బాబూ. ఈ కథ నీతి: ఎవరి పని వారు గుర్తించాలి, అలసత్వంగా ఉంటే ఎదుటివారు వినోదంగా తీసుకుంటారు.